డాకు మహారాజ్ ట్రైలర్ రిలీజ్ టైం లాక్ అక్కడ ట్రైలర్‌ను విడుదల చేసి, ఇండియాలోనూ అదే సమయంలో ఆన్ లైన్ ద్వారా విడుదల చేయబోతున్నారు. నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చేయడానికి సిద్ధం అయింది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండో తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతున్న డాకు మహారాజ్ సినిమా ట్రైలర్‌ను జనవరి ఐదో తారీఖున ప్రేక్షకుల ముందుకు తీసుకు రాబోతున్నారు. ప్రస్తుతం డల్లాస్లో భారీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మేకర్స్ ప్లాన్ చేశారు. ఇప్పటికే మేకర్స్ అంతా అక్కడ ల్యాండ్ అయ్యారు. మరి కాసేపట్లోనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అక్కడ ప్రారంభం కాబోతుంది. అక్కడ ట్రైలర్‌ను విడుదల చేసి, ఇండియాలోనూ అదే సమయంలో ఆన్ లైన్ ద్వారా విడుదల చేయబోతున్నారు. అమెరికా కాలమానం ప్రకారం డిసెంబర్ నాలుగో తారీఖు రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఈవెంట్లో ట్రైలర్‌ను లాంచ్ చేస్తారు. ఆ సమయంలో ఇండియాలో జనవరి ఐదో తారీఖు ఉదయం ఎనిమిది గంటలు అవుతుంది. అందుకే అదే సమయంలో డాకు మహారాజ్ సినిమా ట్రైలర్‌ను జనవరి ఐదు ఉదయం ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు విడుదల చేయబోతున్నారు. అమెరికాలో విడుదల అయిన కొద్ది సమయం తర్వాత ఇండియాలో డాకు మహారాజ్ ట్రైలర్ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ విషయాన్ని గురించి చిత్ర యూనిట్ సభ్యులు అధికారికంగా టైం, డేట్ ఇచ్చి పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో రూపొందిన డాకు మహారాజ్ సినిమాతో బాబీ భారీ విజయాన్ని నందమూరి ఫ్యాన్స్కి ఇవ్వబోతున్నాడు. వాల్తేరు వీరయ్య వంటి భారీ విజయాన్ని మెగా ఫ్యాన్స్కి అందించిన దర్శకుడు బాబీ ఖచ్చితంగా నందమూరి ఫ్యాన్స్కి డాకు మహారాజ్ సినిమాతో అదే స్థాయి విజయాన్ని కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బాబీ సినిమాలు మంచి విజయాలను సొంతం చేసుకుంటూ దూసుకుపోతున్నాయి. కనుక డాకు మహారాజ్ సినిమా ఫలితం విషయంలో ఆందోళన అస్సలు లేదు అంటూ ఫ్యాన్స్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. వసూళ్ల గురించి మా లెక్క అంతా అంటూ ఫ్యాన్స్ ధీమాతో కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమాలో బాలకృష్ణకు జోడీగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించగా ఊర్వశి రౌతేలా కీలక పాత్రలో నటించింది. శ్రద్ధ శ్రీనాథ్ సినిమాలో నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతుందట. బాబీ డియోల్ ఈ సినిమాలో నటించడం ద్వారా బాలీవుడ్లోనూ ఈ సినిమా గురించి అంచనాలు పెరిగాయి. అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా బాబీ రూపొందించిన ఈ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేస్తుంది అనే నమ్మకంను ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తున్నారు. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో పోటీ తీవ్రంగా ఉన్నా ఖచ్చితంగా బాక్సాఫీస్ వద్ద మినిమం వసూళ్లను డాకు మహారాజ్ సినిమా వసూళ్లు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలా కష్టపడి చేస్తున్న దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హెల్ప్ చేయండి. డాకు మహారాజ్ ట్రైలర్ రిలీజ్ టైం లాక్ అక్కడ ట్రైలర్‌ను విడుదల చేసి, ఇండియాలోనూ అదే సమయంలో ఆన్ లైన్ ద్వారా విడుదల చేయబోతున్నారు. నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సందడి చే.